సునీల్ నరైన్ లేని కోల్కతా టీమును ఊహించలేము. ప్రత్యేకించి IPL 2024 సీజన్లో అతని యొక్క ఆల్రౌండర్ ఆట తీరు వల్లే కోల్కతా సక్సెస్ఫుల్ టీమ్గా కొనసాగింది. వికెట్ తీసిన తర్వాత సహజత్వానికి భిన్నంగా ఎక్కువగా సెలబ్రేషన్ చేసుకోకుండా కామ్గా ఉండి ఒక స్మైల్తో సరిపెట్టే స్వభావం ఆసక్తికరం. ముఖ్యంగా ఓపెనర్గా వచ్చి ధనాధన్ బ్యాటింగ్తో అదిరే ఆరంభాలు ఇచ్చిన నరైన్ ఎవరు ఊహించినంతగా 15 మ్యాచ్ల్లో 180.74 స్ట్రైక్ రేట్తో 488 రన్స్ చేసి కోల్కతా టీంలోనే టాప్ బ్యాట్స్మెన్గా నిలవడం గమనార్హం. బౌలింగ్లో తన స్పిన్ మాయాజాలంతో ప్రత్యర్థి బ్యాటర్లను కట్టిపడేశాడు. 6.69 ఎకానమీతో 17 వికెట్లు పడగొట్టాడు. ప్రత్యేకంగా బాల్ వేసేటప్పుడు బాల్ ఎలా రిలీజ్ అవుతుందో బ్యాట్స్మెన్కు కనిపించుకోకుండా డిఫరెంట్ స్పిన్ వేరియేషన్స్తో వేసే బౌలింగ్ అద్భుతమేనని చెప్పాలి. సాల్ట్తో ఓపెనర్గా వచ్చి ధనాధన్ ఇన్నింగ్స్లు ఆడిన నరైన్ బౌలింగ్లోను వరుణ్ చక్రవర్తితో కలిసి ప్రత్యర్థులను దెబ్బతీశాడు. అందుకే 2024 సీజన్లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్కి ఇచ్చే అవార్డును సొంతం చేసుకున్నాడు.